ఇన్ని గంటలు ప్రయాణం చేసి, దాదాపు పది పది పదకొండు గంటలు ప్రయాణం చేసి వచ్చామంటే దానికి కారణం ఏంటంటే ఆనిముత్యాలు లాంటి మాటలు. మా బతుకుల్ని, మా బతుకుల్నే కాదు మా పిల్లల భవిష్యత్తును కూడా తీర్చిదిద్దగలిగే మాటలు ఇక్కడ మాకు దొరుకుతాయన్న ఆశతోటి మేము వచ్చాము. నిజంగా సభ అయితే మాత్రం, మీటింగ్ అయితే చాలా అద్భుతంగా జరిగింది. మేము ఏదైతే ఆశించి వచ్చామో దానికి రెండింతలు మేము పొందుకుని అయితే వెళ్తున్నానండి. చాలా సంతోషంగా వెళ్తున్నాను. ఎందుకంటే క్రియాశీలక సభ్యత్వం యొక్క వివరాలు చాలా చక్కగా ఆ, చంటి పిల్లలకి ఉగ్గుపాలు పెట్టినంత వివరంగా కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా ఆయన శ్రమ అనుకోకుండా అంతసేపు నిలబడి వివరంగా చెప్పడం అనేది చాలా బాగా జరిగిందండి. ఎంత చదువుకోని వాళ్ళకు కూడా ఆ, అర్థమయ్యే విధంగా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. నిజంగా క్రియాశీలక సభ్యత్వం వల్ల ఒక కుటుంబానికి ఎంతో భరోసా ఇస్తున్నాము. ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మనం ఆదుకుంటున్నాము. ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నానండి, ఒక క్రియాశీలక వాలంటరీగా నేను ఇంటింటికి వెళ్తాను, గడప గడపకి వెళ్తాను, ప్రతి ఒక్కరికి దీని గురించి వివరిస్తాను. మన కళ్యాణ్ గారు ఇలా చేస్తున్నారు, ఆయన ఇంత గొప్ప నాయకుడు. నిజంగా అండి తెలంగాణ ఆ, మేము ఇంకా ఆయనని సాధించుకోవాలి, మేము పోరాడతాము, ఖచ్చితంగా మేము అక్కడ ఆయన నిలబెట్టుకుంటాము. ఇక్కడైతే ఆంధ్ర ప్రజలు చాలా గొప్ప అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మీటింగ్ అయితే చాలా బాగా జరిగింది, చాలా సంతోషం అనిపించింది. మమ్మల్ని, మా జీవితాల్ని, మా పిల్లల భవిష్యత్తులను తీర్చిదిద్దే బ- భరోసా అయితే మాకు ఇచ్చి, మా చేతుల్లో కళ్యాణ్ అన్నయ్య గారు మా చేతుల్లో ఇచ్చి పంపిస్తున్నారండి. చాలా సంతోషం అనిపించింది.